నెల్లూరు జిల్లాపై ఫోకస్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి. నెల్లూరు జిల్లాలో అంతా అనుకున్నట్టే జరిగింది. జిల్లా అధ్యక్షునిగా మారుస్తారని గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారానికి తెరపడింది. గతంలో జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన కాకాని గోవర్ధన్ రెడ్డికి మళ్లీ జిల్లా బాధ్యతలు అప్పగించారు. అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వరుస హ్యాట్రిక్లతో దూసుకుపోతున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఢీకొట్టడానికి ఆనం కుటుంబానికి చెందిన ఆనం విజయ్ కుమార్ రెడ్డిని ఇన్ఛార్జిగా బరిలోకి దింపడం విశేషం. అలాగే నెల్లూరు టౌన్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మంత్రి పొంగూరు నారాయణను ఢీకొట్టడానికి అదే విద్యా సంస్థలకే చెందినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలను అప్పగించడం విశేషం. దీంతో నెల్లూరులో ఒక్కసారిగా రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. అలాగే ఎంపీ అభ్యర్థిగా ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన విజయసాయి రెడ్డిని కాదని మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి పార్లమెంట్ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పారు. అయితే నెల్లూరు నగరానికి, రూరల్కి సరైన అభ్యర్థులను జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జీలుగా నియమించారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు.
ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా.
మేము పాకిస్తాన్లో పోతుంటాం.
ఇక్కడ నీళ్ళు వచ్చినాయి.
ఈడ దాకా వచ్చింది. ఇదంతా పడిపోయి నీళ్ళు కారి అప్పుడు ఒకరు పాట తెచ్చేస్తుంది. రోజులన్నీ వేసుకుని
నేను వచ్చే పట్ట కూడా దీనికన్నా బాగుంటుంది.
అనుకో.
కనిపించేటట్లు.
అమ్మా, కృష్ణారెడ్డి గారు, మీరు దీనికోసం
దాంట్లో ఇబ్బంది అయింది, నేను తెచ్చుకున్నాను. ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేము నలుగురు ఉంటాం సార్.
ఇదే ఇంట్లో.
పిల్లకాయలు బాగుంటుంది.
ఇక్కడ ఉండకూడదని.
వైఎస్ఆర్ బిల్డర్స్ దాంట్లో ఉన్నాడు.
2 సార్లు ఇల్లు తోపించారు, 2 సార్లు తగలబెట్టించారు. అదేమంటే మేము లేటు లేదని కోర్టుకు పోతారు. అనిల్ అన్న వచ్చినప్పటి నుంచి మేము మమ్మల్ని ఎవరు కదిలేయటం లే. గవర్నమెంట్కి అడ్డమైతే లేసి వెళ్ళిపోతాం. గవర్నమెంట్కి మేము అభ్యంతరం పెట్టం. వీళ్ళ కోసం మేము ఎందుకు వెళ్ళాలి? వీళ్ళ పార్కింగ్ కోసం, వీళ్ళ రోడ్ల కోసం మేము ఎందుకు వెళ్ళాలి? అది మేము అడిగేది. నా వయసు 45 ఏళ్ళు. మా అమ్మ నాన్న పుట్టక ముందు వచ్చారు రైల్వే వాళ్ళు ఉంటే కొనుక్కోండి 2500కి.
ఏం పనులకు వెళ్తారు మీరేం పనులకు వెళ్తారు?
మేము సాకలోళ్ళం సార్, ఇక్కడ ఎక్కువ సాకలోళ్ళు ఉన్నాము, అన్ని కులాలు ఉన్నాము. కానీ రచ్చలు గొడవలు లేకుండా ఇప్పటికీ బాగానే ఉన్నాం. మమ్మల్ని ఇబ్బంది పెట్టింది.
ఓ రవీణ.
ఓ.
మేడం, కొంచెం సైడ్ రండి మేడం.
ఏం చేస్తున్నారు? అబ్బాయి ఫీజు చదువుతున్నాడు, డిగ్రీ మీ కాలేజీలో చదివాడు, పాప కూడా మీ కాలేజీలో చదివాడు. నలుగురు ఏడే ఉంటారు. నలుగురు ఏడే.
మీరు ఉండండి కాసేపు.
బాల పెరగదు.
రేకులు పైకి ఎగరటం పడటం చెట్టు ఒకటి ఇరగొట్టింది.
వీళ్ళకి మొన్న ఇచ్చిందంతా అదే విధంగా వీళ్ళకి ఇస్తున్నారు, అందుకని వీళ్ళని తీసుకొచ్చేసారు. మీరు ఉండండి.
లోకల్లోనే ఫస్ట్లో
ఇది ఒకటి కూలిపోయింది.
సరే సరే.
అంతకుముందు ఫస్ట్ ఉన్నప్పుడు నేను పక్కకి వెళ్ళిపోయినా, మా తమ్ముడు వాళ్ళు పెట్టేసి.
నా కొడుకు కోడలు
ముగ్గురు ఉంటారు.
ఇల్లు లేదు సార్. ఇల్లు పడిపోయిన పాట మాకు ఇచ్చేసి వాళ్ళు ఏరిపోయారు. రెండు పోర్షన్లు సార్.
ముగ్గురు తింటూనే ఉంటారు.
ముగ్గురు.
ఏమో.
ఆ రోజు వీళ్ళందరూ పంపించేసి మేము ముగ్గురు.
నేను నీకు కరెక్ట్గా 3 గంటలకి ఫోన్ చేస్తాను. రెడీగా ఉండమని. నీకు 3 గంటలకి. అలాగే అలాగే. ఏమా?